MIRANDA श वियान अने मेर మన కౌవళ్ళి జగన్ మన కైవ జగన్ జగనే మన ధైర్యం జగనే మన మార్గం జగనే మన కళ్ళలో నవెల్ నమ్మకం జగనే మన and వైఎస్ఆర్ పెన్షన్ ఖాన్లు కానివ్వండి అమ్మఒరి కానివ్వండి వైఎస్ఆర్ చేయూత కానివ్వండి వైఎస్ఆర్ ఆశద కానివ్వండి అక్కడ చేనివ్వండి ఇళ్ల స్థలాలు కానివ్వండి ఇళ్ల మంజూరు కానివ్వండి జగనన్న తోడు కానివ్వండి జగనన్న చేరూ కానివ్వండి వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి రైతులకు సున్నా ఒడీ కానివ్వండి ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి కర్వపడతా ఉన్నారు ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్మలు నా అవ్వ తాతలు నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి